అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. ఇక పార్కింగులకు జాగ లేక రోడ్ల మీదనే కార్లు బండ్లు అడ్డం పెట్టిపోతుంటారు. ఎవలేడబోతే మనకేంది అన్నట్లే ఇక మేసులుకుంటారు. ఇక కిరాయికి ఇచ్చేటోళ్ళు అయితే మరీ అధ్వానం. పార్కింగులకు గింత జాగ లేకుండా ఇల్లు కట్టి కిరాయిలకు ఇస్తుంటారు. ఇక ఓనర్ల బండ్లు, కిరాయిలకు ఉండేటోళ్ళ బండ్లు అన్ని కలగలిపి అసలు తొవ్వ మీద నడుస్తందుకే జాగ ఉండదు. అటు పోరాదు ఇటు పోరాదు, అడ్డంలో గోడ కట్టుకున్నట్లే అవుతుంది. ఇక ఒగోళ్ళకు పార్కింగ్లకు జాగ లేక రోడ్డు పక్క పొంటే పార్కింగులు చేసుకుంటూ పోతారు. అయితే ఇక రాను రాను గిట్లనే ఉంటే నడిచేటందుకు కూడా జాగ ఉండదని maharastra సర్కారు ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. అదేందో మీరు చూడండి. నిన్న అలా రోజుకిన్ని కొత్త బండ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి. మరి వచ్చిన బండ్లు పెట్టనిక జాగ లేకుండా పోతుంది. ఇప్పటికే బండ్లున్నోళ్ళు పార్కింగ్ పెడతామంటే జాగ కరువైంది. ఇట్లనే ఉంటే రాబోయే రోజుల్లో ఇబ్బందులు తప్పయని ఆలోచన చేసిన maharastra సర్కారు పార్కింగ్ జాగా ఉన్నదని చూపిస్తేనే కార్లు అమ్మాలే అని రూల్ తెచ్చింది. మా ఇంటి తాన పార్కింగ్ జాగుందని గవర్నమెంట్ ఆఫీసర్ సర్టిఫైడ్ చేసిన కాగితం చూపిస్తేనే అలకు బండి అమ్మాలనట. ముంబై, పూణే అసోంటి జనాభా ఎక్కువ ఉన్న సిటీలల్లా ట్రాఫిక్ సమస్య రోజుకింత మస్తు పెరుగుతుందని అందుకోసమే ఈ రూల్ తెచ్చినట్టున్నది సర్కారు. అపార్ట్మెంటుల్లో ఉండేటోళ్లకు పార్కింగ్ జాగా లేక రోడ్ల మీదనే పెట్టిపోతుంటారు. ఇక దీంతో రోడ్డు బ్లాక్ అయ్యి చచ్చిపోయేటోళ్లకు తక్లీఫ్ అవుతుంది. కమ్సే కమ్ అంబులెన్సులు, ఫైర్ ఇంజన్ బండ్లు పోయేటందుకు కూడా వీలు పడతలేదు. అందుకే పార్కింగ్ ప్లేస్ ఉన్నోళ్ళకే కార్లు నమ్మాలనే రూల్ తెచ్చినామని maharastra సీఎం చెప్తుండు. అయితే సర్కార్ రూల్ను కొందరు మంచిగానే ఉందంటే ఇంకొందరేమి ఇదేం తలతుక్క రూల్ అని మండిపడతాండ్రు.